Hi hello welcome to K way. చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది, ఆవేశం కట్టలు తెచ్చుకుంటుంది. అసలు మన సభ్య సమాజంలో ఉన్నామా? మానవత్వం చచ్చిపోయిందా? అసలు ఏం జరుగుతుంది సమాజంలో? ఎక్కడ చూసిన అత్యాచారాలు, హత్యలే. గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. సర్వేల ప్రకారం అయితే ప్రతి మూడు నిమిషాలకు ఒకసారి ఎక్కడో చోట ఒక అత్యాచారం లేదా ఒక హత్య జరుగుతుంది. ప్రభుత్వాలు మారినా మారని చట్టాలు, స్వతంత్ర భారతదేశం అని చెప్పుకోవడమే కానీ మన దేశంలో స్వతంత్రం అనేది లేదంటున్నారు కొంతమంది మహిళలు. రాత్రి పూట బయటకు పోదామని కాదు, పట్ట పగలు కూడా బయటకు పోయి సమాజంలో తిరుగుదామంటే కూడా భయం వేస్తుందని చాలా మంది మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓ మృగానికి పదకొండేళ్ల బాలికపై అత్యాచారం చేయాలనే ఆలోచన ఏ విధంగా వస్తుంది అసలు? ఈ సమాజంలో చిన్నారి పసికందు కేవలం ఏడవ తరగతి చదువుతున్న ఆ అమ్మాయిపై లైంగికంగా దాడి చేసి చిత్ర హింసలు పెట్టి ఆ అమ్మాయిని అయితే రేప్ చేయడం, అత్యాచారం చేశాడు. సో ఆ అబ్బాయి అత్యాచారం చేసిన వెంటనే ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు, అసలు ఆమెకి అది అత్యాచారం అంటే ఏంటో కూడా తెలియని వయసులో ఒక వ్యక్తి వచ్చి నన్ను ఈ విధంగా చేశాడు అని వాళ్ళ కన్న తల్లిదండ్రులకు ఆమె చెప్తున్నప్పుడు వాళ్ళు పడే ఆవేదన ఎట్లుంటుందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాల్సిందే. సో ఇది ఇలా ఉండగా ఆ విషయం తెలుసుకున్న కన్న తల్లిదండ్రులకే కాదు, గ్రామస్తులకు కూడా విపరీతమైన కోపం వచ్చింది. కోపంతో వాళ్ళ ఆగ్రహావేశాలకు గురయ్యి ఆ దుర్మార్గుడి ఇంటికి అయితే పోవడం జరిగింది. కానీ అప్పటికే ఆ దుర్మార్గుడు ఆ ఇంటి నుండి పరారై ఎక్కడికో జంప్ అయిపోయాడు. వీళ్ళు కోపంతో వాళ్ళ ఇంటిని తగలబెట్టేసి వాళ్ళ ఇంటి ముందున్న వాహనాలను కూడా తగలబెట్టారు. కానీ ఎంత తగలబెట్టినా ఏం చేసినా ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం అయితే మళ్ళీ తిరిగి రాదు. ఆ అమ్మాయి కేవలం జరగాల్సింది న్యాయం మాత్రమే. ఆ న్యాయం ఏ విధంగా జరుగుతుంది? పోక్సో చట్టం ద్వారా ఆ అబ్బాయికి అబ్బాయిపై కేసు పెట్టి అబ్బాయికి శిక్ష పడితే ఈ న్యాయం జరుగుతుందా? జరగదు. ఎందుకు జరగదు? కేవలం పోక్సో చట్టం ద్వారా అబ్బాయికి పడే శిక్ష పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే. సో ఈ పద్నాలుగు సంవత్సరాల శిక్ష సమాజంలో మార్పు ఏ విధంగా వస్తుంది? ఏ విధంగా రాదు. సమాజంలో మార్పు రావాలి అంటే కేవలం జైలు శిక్షలతో సరిపోదు. ఏ వ్యక్తి అయినా సరే ఒక తప్పు చేశాడు అంటే ఎక్స్పీ ఎవరైనా ఎవరైనా ఇకపై ఇలాంటి తప్పులు చేయాలన్నా ఈ ఈ ఉరి శిక్షే వాళ్ళకి నిదర్శనంగా ఉండాలి, భయపడాలి. ఆ విధంగా శిక్షలు పడితేనే సమాజంలో ఇలాంటి మహిళలపై మళ్ళీ అత్యాచారాలు జరగవు. ఆనాటి నిర్భయ కేసే కాదు, మొన్న జరిగిన కేరళ హత్య కేసే కాదు, ప్రతిరోజు మనం చూస్తున్నాం, ఎక్కడో చోట వింటూనే ఉన్నాం. మన ఇంటి మహిళల్ని బయటకు పంపించాలంటే కూడా భయం భయపడే పరిస్థితి మనం నెలకొంది అంటే దానికి కారణం కేవలం ఇలాంటి మృగాలు వందలో ఒకరు ఉండడం వల్లే. ఆ వందలో ఒకరు ఉండడం వల్లే మనం మన ఇంటి నుండి మన మహిళలను బయటకు పంపించాలన్నా, మన చిన్నారులను బయటకు పంపించాలన్నా ఈ రోజు భయపడాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడిప్పుడే మన భారతదేశంలో మహిళలు బయటకు వచ్చి చదువుకుంటూ అత్యున్నత స్థాయికి ఎదుగుతున్న సమయంలో ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ప్రతి మహిళ గుండెలో ఒక భయాందోళనకు గురి చేస్తుంది. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూసుకోవాలంటే మన ప్రభుత్వాలు ఖచ్చితంగా కొత్త చట్టాలు తీసుకురావాల్సి ఉంది, తీసుకురావాలి. తీసుకువస్తేనే సమాజం బాగుంటుంది, సమాజ మహిళలు బాగుంటారు. మహిళ బాగుంటేనే సమాజం బాగుంటుంది, సమాజం బాగుంటే దేశం బాగుంటుంది.
ఊరికొక్కరు వచ్చిండ్రు. ఈ ఊరికి ఏం న్యాయం చేస్తారు? మరి వానికేం చికిత్స చేస్తారు, మాకేం చికిత్స చేస్తారు, మళ్ళీ చేసేటోడు ఎట్లా చేస్తాడు? వీళ్ళే చేసిండు, వాడు పైసలు కట్టిండు, వాడు మంచిగా ఉన్నాడు, మనల్ని కూడా ఏం చేయలేరు ఎవడు, మనం కూడా ఇటువంటి పనులు చేద్దామని ఊళ్ళో అనుకుంటాండ్రు. పైసలు ఉన్నాయి, మంది గుప్పిండు, వీళ్ళకి ఇస్తాడు, ఎవరు రారు, ఎవరు చెప్పరు, నా అంత బలవంతులు లేడని తుర్కాయని అనుకుంటాండు. అనుకున్నప్పుడు మేమేం చేస్తామంటే మాకు అన్యాయం జరగాలి, న్యాయం చేస్తారా అన్యాయం చేస్తారా మేము చూసుకోవాలి, మేము మాట్లాడాలి, మేము చేసే పనులు మేము చేస్తాము. ముసలం పోయినా వయసులం పోయినా రోడ్డు పొట్టి మాకు భయంకరం ఉన్నది, మాకు ఎంత భయం ఉన్నది, మాకు ఎట్లా మాట్లాడతారో ఎట్లా చేస్తారో చేయని. ఇది ఊరంటారా ఆడి అంటారా, ఈ ఊళ్ళో పెద్ద మనుషులు ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు వస్తలేరు, ముందుకు వచ్చి మాట్లాడతలేరు. ఆడోళ్ళు మాట్లాడుతున్నాము, ఈ ఆడోళ్ళు గట్లనే వచ్చి ఊరుకుంటారని మగోళ్ళు అనుకుంటారు. మరి ఆడోళ్ళు మా గ్రూప్లలో అందరము మా ఇష్టం ఉన్న పనులు చేయన్నా ఒక్క మగోడు మేము చేసే కాడికి రావద్దు, మాకు అట్లా న్యాయం చేయాల్సి మాకు న్యాయం అట్లా జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు అన్యాయం వద్దు. ఉండి నిలిచి వాడిని అంటలేము. ఆ అమ్మాయి పరిస్థితి ఏంది, ఆ పరిస్థితి చెప్పాలి ఎవ్వరైనా.